మీ పే పెద్దమంది చూడండి ఈ ఎక్సలు టెస్ట్ అన్ని కూడా అర్జెంట్ గా చేయించాలి దర్గ నాతో నిసం చెప్పమ్మా మీరు దెబ్బలాడుకున్నారా మీ అంచనాలకి నేను సమాధానం చెప్పలేను మీరు ఎందుకు డబల్ అড়కోవాలి మాకేం తక్కువైందని చూడు మమ్మీ నాకు నెక్లెస్ చేయించారు పాపకు గాజులు కూడా చేయించారు అదంతా సరే అమ్మా నువ్వు వచ్చి ఇన్నాళ్ళయింది అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తర ముక్కైనా రాలేదే అబ్బే అది ఆయన తప్పు కాదు వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను బహుశా నా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పుడే ఉత్తరం రాశాను ఏం రాశావు త్వరలోనే వచ్చేస్తానని రాశాను అదేంటమ్మా ఒకసారి ఆయన వచ్చి వెళ్ళమని రాయకూడదు నేను రమ్మన్న ఆయన రాలేదు ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు ఉండలేరు కూడా అందుకే నేనే విడదాం అనుకుంటున్నాను ఏమోనమ్మా మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు కన్నవాళ్ళు మాకంతకన్నా కావాల్సిందే ఉంది మీ వదిన ఉత్తరం రాసిందమ్మా ఏం రాసిందన్న వదిన ఏముంది మామూలే నేను ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా ఉండిపోవాలనుకున్నారా అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా మీ ఉద్దేశం ఏమిటి వెంటనే ఉత్తరం అసలు తను ఎవరు వెళ్ళమన్నారు ఎవరు రావద్దు ఈ ఉక్రోషం అంతా ఏమిటో తెలుసా ఆవేశంలో వెళ్ళిపోయింది ఎంతకాలం ఉంటుంది ఆవేశం ఇప్పుడు తిరిగి అనుకుంటుంది బహుశా చేతిలో డబ్బు ఉండకపోవచ్చు అక్కడ అమ్మా అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డొచ్చుంటుంది అంతేనంటావా మా వదిన సంగతి నాకు బాగా తెలుసా రైల్ ఛార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పప్పు వచ్చేస్తుంది అలాగేనా

రూపాయలు లెక్క ఏమాణయంటే ఎంతో అనుకున్నాను యాభై రూపాయల అవి లేవనా యాభై రూపాయలు ఎందుకు పంపించదు ట్రైల్ ఛార్జీలకి ఖర్చులకి యాభై రూపాయలు చాలా వదిన ఇలా లక్ష్యాధి కారణం కాదులే మాకు యాభై రూపాయలే గొప్ప అది కాకుండా అంతే పంపించమన్నాను అంతే వెరీ గుడ్ అమ్మా వెరీ గుడ్ వచ్చావా బాదా అమ్మా ఉంది వచ్చిందా బాగుండే బాగానే ఉన్నాను పంపించాను అందిందా అంతండి రూపాయలు మరి ఇంకెలా అనుకుంటారు నలుగురిలోనే నన్ను చులకన చేయడానికి కాకపోతే పంపించట్టు ఆ యాభై రూపాయలు నాకు ఇచ్చేవాళ్ళేరా నేనంత గది లేకుండా పడిందానా ఎంతకమ్మా ఇలా మాట్లాడుతున్నారు చిన్న బాబుకి అసలే ఒంట్లో బాగాలేదు ఉన్నదేదో పంపా